గాత్రం జి శారద గారు, గురువు గారు కేఎన్ మూర్తి గారు. గిరిజా సుందర త్రిభువన మందిర పాట. గిరిజా సుందర త్రిభువన మందిర మరి మరి వేడినాము బ్రోవరావా. ఆ, గిరిజా సుందర త్రిభువన మందిర చతుర్వేద సారముల దివ్య మందిర బంగారు శిఖరాల హిమగిరి నగరం తుంబురు నారద గాన విలోలవు, తుంబురు నారద గాన విలోలవు, ఓహో నీ నామం ఎంత రుచిరా. గిరిజా సుందర త్రిభువన మందిర మరి మరి వేడినాము బ్రోవరావా. గిరిజా సుందర త్రిభువన మందిర వెండి కొండవాసివయ్య గౌరీదేవా, నిండు కొండ స్వామి వయ్య దేవదేవా. వెండి కొండవాసివయ్య గౌరీదేవా, నిండకుండ స్వామి వయ్య దేవదేవా. పార్వతీదేవితో పాలన చేయుచు, పార్వతీదేవితో పాలన చేయుచు, ఓహో చేతులెత్తి మొక్కుతామురా. గిరిజా సుందర త్రిభువన మందిర మరి మరి వేడినాము బ్రోవరావా. ఆ, గిరిజా సుందర త్రిభువన మందిర.